జై శ్రీమన్నారాయణ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఈ ధనుర్మాసంలోన గోదా అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈ రోజు నుంచి మనకి ధనుర్మాసం ప్రారంభము. ముందుగా మీకు అందరికీ ధనుర్మాసపు శుభాకాంక్షలు. ఈరోజు మాకు మా ఊర్లోన కోదండ రామాలయానికి వేకువన నాలుగు గంటలకు లేచి ఈరోజు నెలగంట పెట్టడం అంటారు కదా, ఆ కార్యక్రమం అంతా చూడడం కోసమైతే నెల రోజులు తిరుప్పావై చదవడానికి వెళ్తాను నేను. తిరుప్పావై చదవడానికి ఒక ఫోర్ ఇయర్స్ నుండి వెళ్ళేదాన్ని. ఈ మధ్యన పనుల వల్ల ఒక టూ ఇయర్స్ నుంచి వెళ్ళట్లేదు. ఈ ఇయర్ మళ్ళీ వెళ్దామని ఈరోజు వెళ్ళాను. అక్కడ ఆ దేవాలయంలోన వైష్ణవ సాంప్రదాయం ప్రకారము అన్ని పూజలు కార్యక్రమాలు అన్నీ చేస్తారు. ఈరోజు నెలగంట కార్యక్రమం అయితే చేశారు. అదంతా నేను వీడియో తీశాను. మీరు ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా మొత్తం చూడండి. గురువు గారు ఇచ్చిన అంటే తిరుప్పావై చదివితే ఏంటి దానివల్ల అవన్నీ అక్కడికి ఒక గురువు గారు వస్తారు. ఈ నెల రోజులు కూడా ఈ తిరుప్పావై మీద ప్రవచనం చెప్తారు. పొద్దున్న సేవాకాలం అవుతుంది, ఈవినింగ్ ఏమో తిరుప్పావై మీద ప్రవచనం అవుతుంది. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెలగంట పెట్టడము, గంటకి ఎలా పూజ చేస్తారు అవన్నీ నేను వీడియో తీశాను. మీరు తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఈరోజు నేను మా ఇంట్లో కూడా సోమవారం కదా, మంచి నక్షత్రంతో కూడిన రోజు ఈరోజు శివదేవుని పూజ, అలాగే గోదాదేవి పూజ కూడా చేసుకున్నాను. మధ్య మధ్యలో ఆ క్లిప్స్ కూడా నేను చూపిస్తాను. మీరు ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా. అసలు మన వీడియోలో లాస్ట్ ఇయర్ కూడా నాకు తిరుప్పావై పాసురాలు అన్నీ ఉంటాయి మన మన ఛానల్లోన. ఈ సంవత్సరం అయితే మళ్ళీ ప్రతిరోజు పెట్టాలనుకుంటున్నాను. వీలైతే మీరు తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా, విశేషంగా ఉంటుంది. ఆ దేవాలయంలో ఆచార్యులు ఏమేమి చేశారు, అందరూ ఎలా చదివారు, హారతి ఎలా ఇచ్చారు అంతా ఉంటుంది ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి మీరు.
ఈ ధనుర్మాసం ప్రారంభం రోజునైతే నెలగంటు అంటారు కదా, నెలగంట అంటారంట. మామూలుగా అయితే మనం నెలగంట పెడతారు నెలగంట పెడతారు అనుకుంటాం కదా, ఏంటి ఆ విశేషమని మనకి ఎవరికీ తెలియదు. ఇప్పుడైతే మీరు పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. నెలగంట పెట్టడం అంటే ఏంటి, అలాగే ధనుర్మాసం అంటే ఏంటి గురువుగారు అయితే తెలియచేశారు. ఈ నెలగంట పెట్టడం అంటే ఏంటంటే ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం కదా. మా ఊర్లోన కోదండరామాలయం ఉంది, చాలా పురాతనమైన దేవాలయము. విశేషంగా ధనుర్మాసం పూజలు మంచి మంచి కార్యక్రమాలన్నీ అక్కడ జరుగుతాయి ఆ దేవాలయంలోన. అలాంటి దేవాలయానికి నేనైతే ఈరోజు మేము వెళ్ళాము, మా వారు నేను వెళ్ళామన్నమాట. నెలగంట పెట్టడం అంటే ఇదనమాట. వేకువన ఐదు గంటలకు మొదలుపెట్టారు. మొదలుపెట్టి దీనికి ఒక టైం ఉంటుంది. గంటకేమో ముందుగా పూజ చేశారనమాట.
ముందుగా గణపతి పూజ చేశారు. అలాగే ఏంటది మండపం ఏర్పరిచారు, అష్టదిక్పాలకులను ఆవాహనం చేశారు. దాని మీదేమో ఈ గంట తెచ్చి పెట్టి గంట తాలూకా స్తోత్రాలు ఏవో చదువుతున్నారు ఆచార్యుల వారు. చదువుతుండి గంటకైతే అలంకారం చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ ముందున్నాయి కదా ఇవి ఉత్సవ విగ్రహాలు. ఆండాలమ్మ, శ్రీకృష్ణుడు, రాధా అన్ని విగ్రహాలు ఈ ఈ ఉత్సవ మూర్తులకే రోజు తిరుప్పావై చదవడం అయితే జరుగుతుంది. లోపల దేవాలయం లోపల రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి ఉంటారు చూడు, కనిపిస్తుంది కదా. ఇది అద్భుతమైన దర్శనం అనమాట. మీకు మంచి దేవాలయం ఇది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి వెళ్తే చాలు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు ధనుర్మాసం ప్రారంభం రోజైతే నాకు అదృష్టం కలిగింది. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను నేను. అప్పటిసరికి నేను ఛానల్ స్టార్ట్ చేయలేదు. మళ్ళీ మధ్యలో నాకైతే వెళ్ళడం అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే ఈ రకంగా మన నాకు గోదా అమ్మవారి అనుగ్రహం కలిగి నేను వచ్చాను. మా అమ్మగారు గోదాదేవి పూజలు అవి చేస్తారు, తిరుప్పావై చదివేవారు. ఇప్పుడు ఆవిడ లేరు. చిన్నప్పటి నుంచి అమ్మ చేయడం నాకు అలవాటు అనమాట. దానివల్ల నేను కూడా ఈ ముప్పై రోజులు తిరుప్పావై చదువుకుంటాను. గంటకి పూజ చేసి హారతి ఇచ్చారు. హారతి ఇచ్చి ఇప్పుడు దేవాలయం ముందు మనం వెళ్ళేటప్పుడు గంట కొడతాం కదా, దానికేమో ఏర్పాటు చేస్తున్నారనమాట. అందరూ కలిసి పెడుతున్నారు. దానికి మంత్రాలు చదువుతూ, మంత్రపుష్పం చదువుతూ అదైతే చేస్తున్నారు ఆ కార్యక్రమం అయితే ఆచార్యుల వారు. మనమందరము కూడా చేతులు వేస్తే చాలా మంచిది. ఇగో మా మేషర్ కూడా చేతులు పెడుతున్నారు ఆ గంట. చాలా మంచిదన్నమాట. ఈ దృశ్యం చూస్తే ఎంతో అదృష్టం అంట. ఎంతో అదృష్టం ఉండి అనుగ్రహం స్వామివారిది ఉంటే కానీ ఇలాంటిది మనం చూడలేమంట. నేనైతే ఇంకే దేవాలయంలోనో ఎలా చేశారో అయితే నాకు తెలీదు. ప్రతి ఏడాది ఈ కోదండ రామాలయంలోనైతే ఇదే విధంగా చేస్తారు. నెలగంట పెట్టే కార్యక్రమం మొదటి రోజు చాలా విశేషంగా చేస్తారు. ఎదురుగా ఆంజనేయ స్వామి ఉన్నారు ఈ రామాలయంలోన. ఇలా విశేషంగా చేస్తారనమాట. ఈరోజు చేసిన తర్వాత కూడా తిరుప్పావై చదివారు, అలాగే తిరుప్పల్లి వచ్చి చదివారు, ఆ అమ్మవారి ఆ గోదా అమ్మవారి తాలూకా స్తోత్రాలన్నీ కొన్ని చదివారు, అలాగే అష్టోత్తరం చదివారు. ముఖ్యంగా మెయిన్ విష్ణు సహస్రనామము, లక్ష్మీ సహస్రనామ స్తోత్రాలు అయితే పారాయణం అయితే చేశారు భక్తులందరూ. గంట కొట్టమన్నారు కదా, నేనైతే గంట కొడుతున్నాను అనమాట. చాలా మంచిది అలా గంట కొడితంట. ఇది నెలగంట పెట్టడం అంటారంట. ఈ రోజు నుంచి ఇంకా మన అమ్మవారి తాలూకా సేవాకాలం అయితే ప్రారంభమవుతుంది. మీరు తప్పకుండా మొత్తం చూడండి, ఒకటికి రెండు సార్లు చూడండి. చాలా అదృష్టం. అసలు ఏ దేవాలయంలో వీడియో తీనిస్తారో లేదో తెలియదు కానీ ఆచార్యులను అడిగితే తీసారు. ఆచార్యుల వారు చెప్పింది అయితే ఇప్పుడు వినండి. ఆచార్యుల వారు ముందు ఒక నాలుగు లైన్లు తిరుప్పావై చదువుతుంటే మిగతా నాలుగు లైన్లు మేమందరము చదువుతున్నామన్నమాట.
అంటే
చాలా విశేషంగా ఈ దేవాలయంలోనైతే ఇది జరిగింది.
మనకుండేటువంటి మలినాలన్నీ తొలగించడం కోసం, మనకి పెరుమాళ యందు దృష్టి కలిగించడం కోసం ఆ గోదమ్మ తన ముప్పై పాసురాలతో ముప్పై పాటలతో ఆయన్ని మేలుకొల్పి మనందరినీ ఉజ్జీవింపు చేయడం కోసం ఈ తిరు ఏమండి ప్రతి సంవత్సరం తిరుపావి చెయ్యాలా, ప్రతి సంవత్సరం రంగనాథ కళ్యాణం చెయ్యాలా అంటే మన్ని ఉజ్జీవింపం చేయడం కోసమే ఆమె చేసినటువంటి కార్యం. ప్రతి సంవత్సరం కాదు, ప్రతిరోజు కూడా మనం చదువుకోమని ఆమె మన ఆదేశించింది. ఆళ్వార్లో ప్రధానమైనటువంటి పాత్ర గోదమ్మది. ఆమె మ మన్ని పరమాత్మని చే దగ్గరికి చేయించేటువంటి మార్గాన్ని చూపించింది అన్నమాట. నాచ్యార్ తిరుమొళి ఒకటి, తిరు తిరుప్పావై రెండు కూడా ఆమె రాసినవి. అది ఆ తిరుప్పావయే ప్రధానంగా అందరికీ ఆమోదయోగ్యమైంది అనమాట. అది కూడా నాచ్యార్ తిరుమొళి కూడా పెద్దలందరూ సేవించిన వాళ్ళే, మనం కూడా సేవించాలి. అంటే ఈ ఆసనం మంచి కాలం ఒకటి ఆసన్నమైంది. ఈ ఇది సంవత్సరానికి అంతటికి మనం ప్రతిరోజు దైనందిన జీవితంలో ఎలా ఉన్నామో, ఈ దైనందిన జీవితంలో తెల్లవారుజాముకి ఎంత ప్రాధాన్యం ఉందో బ్రాహ్మీ ముహూర్తంలాగా ఈ సంవత్సరం అంతటికీ ఇది బ్రాహ్మీ ముహూర్తంగా భావిస్తారు ఈ యొక్క ధనుర్మాస కార్యక్రమం. అంచేత మనం ఇవాళ నుంచి అనుకోకుండా నేను నేను రిటైర్ అయిన తర్వాత ఒక ఐదు
గురువుగారైతే గోదా అమ్మవారు ఎవరి కోసం ఈ పాసురాలు చదివారనే విషయం అయితే మనకి తెలియచేశారు. తర్వాత ఇప్పుడైతే మంత్రపుష్పం చదువుతున్నారు. మంత్రపుష్పం చదివి హారతి అది ఇస్తారు. ఈ రోజైతే నాకు చాలా అదృష్టం అనిపించింది. నిజంగా నేను చలి ఎక్కువగా ఉంది కదా, వెళ్ళగలనో లేదో అనుకున్నాను. కానీ అమ్మవారి దయ వలన తొందరగానే లేచి నేనైతే ఈ కార్యక్రమానికి ప్రారంభం నుండి హాజరవ్వడం అయితే జరిగి జరిగింది. అలాగే ఆ గంట గంటకి పూజ చేసే విధానము అన్నీ నేనైతే నా కళ్ళతో ప్రత్యక్షంగా చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడైతే నక్షత్ర హారతి అయితే ఇస్తున్నారు. ఈ నక్షత్ర హారతి ముందుగా తయారు చేస్తారు కదా, పెళ్లి కాని పిల్లలు ఈ హారతిని వెలిగిస్తే చాలా మంచిదని ఒక అమ్మాయి వస్తే ఆ అమ్మాయి చేత ఈ హారతి వెలిగించారు. Thank you for watching.